Rivers have been the lifelines of this nation.
మన దేశంలో నదులు మన జీవనాధారాలు. ఒక విధంగా చూస్తే ప్రతి దేశంలోనూ అంతే. మన సంస్కృతి, నాగరికత నది ఒడ్డున ఏర్పడ్డవే. భారతదేశంలోని అన్ని నదులు ప్రమాదకరమైన స్థాయిలో క్షీణిస్తున్నాయి. మరొక 15 నుండి 20 సంవత్సరాల్లో మన నదులు కొన్ని ఋతువుల్లో మాత్రమే ప్రవహిస్తాయి. అవి జీవనదులుగా ఉండవు. మీరు విమానంలో ఎగురుతూ కిందకి చూస్తే దేశమంతా గోధుమ రంగులో ఎడారిలా కనబడుతోంది. కృష్ణ 4 నెలల పాటు మహాసముద్రాన్ని చేరుకోవటం లేదు. కావేరి 2.5 నుంచి 3 నెలల పాటు సముద్రాన్ని తాకటం లేదు. వర్షం వచ్చినప్పుడు వరదలు, లేకపోతే ఏమీ లేదు. కోట్లాది సంవత్సరాల పాటు పారిన ఒక నదిని ఒక తరంలోనే మనం అంతం చేసేస్తే?
யார் காவேரி ஆறுங்க. 60 வருஷம் ஆகுதுங்க எனக்கு. ஒரு நாளையில் இப்படி காஞ்சி போனது இல்லைங்க. தண்ணியெல்லாம் நிறையா வரும். இவ்வளோ நாளைக்கு முற்பாடு இப்போ தானுங்க இப்படி காஞ்சி போச்சு.
And water scarcity in parts of Bihar's Lakhisarai district is forcing people to literally dig up a river in search of water. The last 4 to 5 years, the river has been almost drying up.
ಇಂಡಿ ಭಾಗದ ಭೀಮಾ ನದಿ ಸಂಪೂರ್ಣ ಬತ್ತಿ ಹೋಗಿದೆ.
With dams, wells as well as rivers drying up in Jharkhand's Jamtara.
ఇక నీటిని ఎలా దాచుకోవాలా అని చూసే కాలం అంతరించిపోయింది. మనం ఈ నదుల్ని ఎలా పునరుజ్జీవనం చేసుకోవాలా అని చూడవలసిన సమయం వచ్చింది. ఈ దేశంలో నదులు ఎక్కువ భాగం అరణ్యాల్లో పుట్టినవి. అరణ్యాల్లో పుట్టినవి అంటే పచ్చదనం వల్ల అవి పట్టి ఉంచిన నీటిని ఒక్కొక్క బొట్టు అవి విడవడం వల్ల ఆ నీరే చిన్న సెలయేరుగా, ఆ సెలయేరే చిన్న చిన్న ప్రవాహాలుగా, ఆ ప్రవాహాలే నదులుగా మారతాయి. అందువల్ల ఇప్పుడు మనం చేయగలసిందేమిటి? చాలా సులభం. మీరు చేయవలసిందల్లా పెద్ద పెద్ద నదులు ఇరుపక్కలా ఒక్కో కిలోమీటర్ వరకు చెట్లే ఉండాలి. అది ప్రభుత్వ భూమి అయితే అడవులు, పొలాలు అయితే మామూలు పంటల నుంచి పళ్ళ చెట్లు. అది అలా జరగాలి అంటే మనం వాళ్ళకి సబ్సిడీ ఇవ్వాలి. అలాంటి చట్టం తేవాలి. రైతులు ఖరీఫ్, రబీ పంటలకు బదులు పళ్ల తోటలు లేదా ఔషధ వృక్షాలను నాటవచ్చు. దీనివల్ల మనం రైతుల ఆదాయాన్ని 4 నుండి 6 సంవత్సరాల్లో 3 నుంచి 8 రెట్లు పెంచవచ్చు. సెప్టెంబర్ నెలలో మేము నదులను కాపాడడానికి యాత్ర చేస్తున్నాము. దానిలో భాగంగా నేను స్వయంగా 16 రాష్ట్రాల్లో డ్రైవ్ చేసుకుంటూ దేశంలో నదులు ఎండిపోతున్నాయి అనే విషయంలో ప్రజలకు అవగాహన ఏర్పడేలా సభలు, సమావేశాలు నిర్వహిస్తున్నాను. ఇది మనం ఎంతో క్రమబద్ధంగా చేయాలి.
మధ్యప్రదేశ్ రాష్ట్రం నా పిలుపుకు ముందుకు వచ్చిన మొదటి రాష్ట్రం.
मैं sadhguru जी के पास बैठा था, उनसे चर्चा हो रही थी, तो उनने भी मुझे कहा कि शिवराज, नर्मदा जी बचानी चाहिए और उसके लिए पेड़ लगाने का अभियान प्रारंभ होना चाहिए।
మన జీవితకాలంలో నదులు క్షీణించిపోతే మన పిల్లల భవిష్యత్తును గురించిన శ్రద్ధ మనకు లేదని మనం చెప్పినట్లే. ఈరోజు మీరందరూ ఇంత ఉత్సాహంగా ఈ ఉద్యమంలో పాల్గొనడం చూస్తే ఎంతో ఆనందంగా ఉంది. మనం ఈ దేశాన్ని నాశనం చేయమని మీరు భరోసా ఇస్తున్నందుకు సంతోషం. ఎన్నో వేల సంవత్సరాలు ఈ నదులు మనల్ని అక్కున చేర్చుకుని పోషించాయి. ఇప్పుడు మనం మన నదుల్ని అక్కున చేర్చుకుని సంరక్షించుకోవలసిన సమయం ఆసన్నమైంది. మన దేశ గొప్పతనం అంతా ఇక్కడి గొప్ప నదులపై ఆధారపడి ఉంది.
Well, those in central India have to walk for miles to get their glass of water.
మన జనాభా 130 కోట్లు. 130 కోట్ల మందికి నీరు లేకపోతే అంతర్యుద్ధం వస్తుంది. ప్రజలేమైపోతారు? తాగడానికి నీళ్లు లేనప్పుడు మీరింక మానవత్వం గురించి మర్చిపోవచ్చు. ప్రతి మనిషికి నీరు, గాలి, ఆహారం, భూమి అన్నీ అవసరమవుతాయి. దానికి ప్రత్యామ్నాయం లేదు. కానీ దానికి అవసరమైన పనిని మాత్రం ఏదో కొద్దిమందే చేస్తున్నారు. ఇదే ఈ భూమి మీద జరుగుతున్న వినాశనానికి కారణం. నీటి వంటి అత్యంత మూలాధారమైనది నదులు ప్రవహించడం ఆగిపోతే దేశంలో చాలా భాగం మరుభూమి అయిపోతుంది. మనం చేయవలసినది వచ్చే 10-15 ఏళ్లలో చేయకపోతే సమయం మించిపోవచ్చు. మనం ఈ చట్టం చేయగలిగితే స్వతంత్ర భారతదేశంలో ఇదొక అతి ముఖ్యమైన మైలురాయి అవుతుంది. అవుతుందో కాదో అన్నదానికి తావు లేకుండా దీనిని తప్పనిసరిగా చేసి తీరాలి. ఇది జీవితంలో ఒక్కసారి వచ్చే అవకాశం, మన జీవితంలో కాదు, ఈ దేశ ఉనికిలోనే. మీరందరూ మీకు తగిన రీతిలో దీనిలో పాల్గొనమని అర్థిస్తున్నాను. అందరూ అంటే నీరు తాగే ప్రతివారు అని. మన నదులు పారేటట్లు చేయడం, ఈ భూమిని బాగా సమృద్ధిగా ఈ దేశ భావితరాలకు అందజేయడం మనం అందించగలిగిన గొప్ప కానుక.
ఇది ఒక నిరసన కాదు, ఇది ఒక ఆందోళనము కాదు. ఇది మన నదులు ఎండిపోతున్నాయని ప్రజలకు అవగాహన కలిగించే ఉద్యమం. మీరు నీరు తాగే జీవమైతే ఈ ఉద్యమంలో చేతులు కలపాలి.